కర్కాటక రాశి ఫలితాలు.
కర్కాటక రాశికి అనుకూల గ్రహాలు శుక్రుడు ఒక్క గ్రహం మాత్రమే అనుకూలంగా ఉంది. మీ రోజువారీ కార్యక్రమాలు కాస్త ఆలోచించి నిదానంగా జాగ్రత్తగా చేయాలి. మీరు చేస్తున్న వృత్తి ప్రశాంతంగా నడుస్తుంది. ఆరోగ్యానికి ఇబ్బంది లేదు. మీ సంతానం విజయాలు సాధిస్తారు. స్వతంత్ర వృత్తుల వారికి శ్రమ అధికం అవుతుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకు విదేశీ ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. దూర ప్రాంతం నుండి కీలక సమాచారం అందుకుంటారు.
ఉద్యోగస్తులకు పై అధికారుల ఒత్తిళ్లు ఎక్కువ అవుతాయి. కర్కాటక రాశి వారు చేయవలసిన శాంతులు కందులు, ఉలవలు దానంగా ఇవ్వడం. కర్కాటక రాశి వారు చేయవలసిన పూజలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.